గయలు నాలుగు ఉన్నాయని అంటారు కదా, ఎక్కడ ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏమిటి?
గయ ఇప్పుడు కొన్ని క్షేత్రాలని స్మరించినంత మాత్రం చేత మనకున్నటువంటి కొన్ని కీడులు తొలగిపోతాయి అంటారు. ఆ రకంగా స్మరించదగినటువంటి గొప్ప క్షేత్రాల్లో గయ ఒకటి. గయ అనటంతో మనకి మామూలుగా ఈ పితృకార్యాలు, పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా మనకు గుర్తుకొస్తాయి. మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, ఈ గయలో పిండ ప్రదానం చేస్తే చాలా మంచి విషయం నాయన. నాలుగు గయల్లో చేస్తే ఒక పుత్రుడు అనేటువంటి వాడు నాలుగు గయల్లో తన తండ్రి గారికి సంబంధించినటువంటి పిండ ప్రదానం చేయాలట. అప్పుడు పితృదేవతలకి చాలా విముక్తి కలుగుతుంది, చాలా సంతోషిస్తారు అని చెప్తారు. ఏమిటి ఆ నాలుగు గయలు ఎక్కడున్నాయి? సరే, ఒక గయ ఇది మనందరికీ తెలిసినటువంటి బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటిది. ఇక్కడ మామూలుగా అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి మాధవీ దేవత కూడా అక్కడ ఉంది, అమ్మవారు. అక్కడ మనం చక్కగా ఈ పిండ ప్రదానం చేసి అమ్మవారి యొక్క సందర్శన చేసుకోవచ్చు. రెండవది ప్రయాగ. ప్రయాగ త్రివేణి సంగమం. ఆ త్రివేణి సంగమం అయినటువంటి ఆ ప్రయాగను కూడా ఇంకొక గయ కింద చెప్తారు. అక్కడ కూడా ఈ పిండ ప్రదానాలు చేస్తే పితరులకి చాలా సంతోషం లభిస్తుందట, వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారట. తర్వాత మూడవది బదరి. బదరీ క్షేత్రం, బదరీనాథ్ అంటాం చూడండి. ఆ బదరీనాథ్లో కూడా పిండ ప్రదానం చేయమన్నారు. ఎందుకంటే బదరీ అనేసరికి మనందరికీ కూడా చాలా సుప్రసిద్ధం. బదరి కేదార్నాథుడు, బదరీనాథుడు అని చెప్పి మనం అందుకని, ఎందుకంటే శివుడు లయకారకుడు. లయకారకుడైనటువంటి ఆ శివుని సమక్షంలో మనం చక్కగా ఈ బదరీ క్షేత్రంలో ఈ పిండ ప్రదానం చేయమన్నారు. గయా, తర్వాత బదరి, తర్వాత ప్రయాగ. ఈ మూడు కాకుండానే ఇంకొకటి ఉత్తరప్రదేశ్లోనే ప్రసిద్ధి చెందినటువంటి పురి. అక్కడ కూడా ఈ పిండ ప్రదానం గనక చేస్తే అది ఎక్కువగా సత్ఫలితాన్ని ఇస్తుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు.